జై ఆదోని, జై ఆదోని, జై ఆదోని, జై ఆదోని, జై ఆదోని, జై ఆదోని. ప్రాణాలైనా అర్పిస్తాం.
ఆదోని జిల్లా కావాలా వద్దా నీకు? ఆదోని జిల్లా వద్దా? అట్లా ఎందుకు? ఆదోని జిల్లా కావాలా వద్దా నీకు? ఇదిగో. భారతదేశం ఈరోజు ఆపితే ఏమవుతుంది? ఆపాలి మరి.
వాడిని పట్టుకో, వాడిని పట్టుకో, వాడిని పట్టుకో, వాడు వచ్చి బండి సైడ్ పెట్టి జెండా పట్టుకో. బండి సైడ్ పెట్టి జెండా పట్టుకో.
సాధిస్తాం, సాధిస్తాం, ప్రాణాలైనా అర్పిస్తాం, ప్రాణాలైనా అర్పిస్తాం, సాధిస్తాం, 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 పోరాడుతాం. ఆదోని జిల్లా అయ్యేంత వరకు పోరాడుతాం, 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 పోరాడుతాం. ఈరోజు ఆదోని నియోజకవర్గంతో పాటు 5 నియోజకవర్గాలు జేఏసీ ఆధ్వర్యంలో ఈరోజు బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఈ యొక్క బంద్ను ఆదోనిలో ఆదోని ప్రజలు, యువత, విద్యార్థి సంఘాలు, వివిధ రాజకీయ పార్టీలన్నీ కూడా సంపూర్ణంగా బంద్ను పాటించడం జరిగింది. ఈరోజు తెల్లవారుజామున 5 గంటలకు కూడా మన ఆదోని డిపో దగ్గరికి వెళ్ళి బస్సులను కూడా ఆపి మరి యొక్క బంద్ను స్వచ్ఛందంగా ఈరోజు ఈ నియోజకవర్గంలో ఆదోనిలో చేయడం జరిగింది. ఈ యొక్క ఆదోని జేఏసీ ఆధ్వర్యంలో ఆదోని జిల్లా సాధన కోసం, ఆదోని జిల్లా సాధించడం కోసం జరిగినటువంటి ఈ యొక్క బంద్కు జనసేన పార్టీ సంపూర్ణంగా మద్దతు తెలియజేసిందనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. ఈరోజు మొదటి నుండి ఈ రోజు దాకా ఆదోని జనసేన పార్టీ ఇన్ఛార్జ్ గౌరవనీయులు పెద్దలు మల్లప్పన్న గారి నేతృత్వంలో ఆదోని జనసేన పార్టీ ఆదోని జిల్లా జేఏసీ నాయకత్వానికి అడుగడుగున అండగా ఉందనేటువంటి విషయాన్ని కూడా ఈరోజు ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. ఈరోజు జేఏసీ నాయకత్వానికి జనసేన పార్టీగా ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈరోజు అధికారంలో ఉన్నాం, అధికారంలో ప్రధాన భాగస్వామి అయి ఉన్నాం. అయినప్పటికీ కూడా మా పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మల్లప్పన్న గారు ఆదోనిని జిల్లా చేయాల్సిందే అని మా పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి 2 సార్లు లేఖను రాయడం జరిగింది. లేఖను పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఈరోజు తప్పనిసరిగా ఏది ఏమైనా ఆదోని నియోజకవర్గ ప్రజల బిడ్డగా, ఆదోని అభివృద్ధి లక్ష్యంగా ఈ న్యాయమైనటువంటి డిమాండ్ను, ఈ న్యాయమైనటువంటి ప్రజల కోరికను ఎట్టికేలకు నెరవేర్చాల్సిందే అని చెప్పి ప్రభుత్వానితో మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్లినటువంటి ఘనత మా ఇన్ఛార్జ్ గౌరవ మల్లప్పన్న గారిది. ఈరోజు జేఏసీ నాయకత్వానికి జనసేన పార్టీగా ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, జేఏసీ నాయకులు ఆదోని బంద్కు పిలుపునిచ్చినా, ఏ కార్యక్రమానికి పిలుపునిచ్చినా మీకు చేదోడు వాదోడుగా ఉంటాం, మీ అడుగులో అడిగేస్తాం, ఆదోని జిల్లా చేసేంత వరకు కూడా మీ వెంట నడుస్తామనేటువంటి విషయాన్ని స్పష్టంగా జేఏసీ నాయకత్వానికి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు కొంతమంది పార్టీల స్వార్థంతో, వారి యొక్క రాజకీయ స్వార్థంతో ఈరోజు జనసేన పార్టీని కూడా విమర్శించడం జరిగింది. మొదటి నుండి ఈ రోజు వరకు ఆదోని జిల్లా కోసం మనస్ఫూర్తిగా మద్దతు తెలుపుతా ఉంది జనసేన పార్టీ అని కూడా ఈరోజు ఆదోని ప్రజానీకానికి కూడా తెలుసు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మీ పార్టీ మనుగడ కోసం ఈరోజు జనసేన పార్టీని ప్రశ్నించడం జరిగింది. ఏది ఏమైనా ఇది యొక్క మన కుటుంబం కాబట్టి, ఆదోని జిల్లానే మనకి ఏకైక లక్ష్యం కాబట్టి ఇక్కడ నేను రాజకీయం మాట్లాడదలుచుకోవాలా. జెండాలు ఏదైనా ఎజెండా మాత్రం ఒక్కటే, అదే మా ఎజెండా ఆదోని జిల్లా. ఈరోజు తప్పనిసరిగా ఒకటి విజ్ఞప్తి చేస్తున్న, గతంలో కూడా మా నాయకుడు మల్లప్పన్న గారు కూడా ఇక్కడికి వచ్చి మాట్లాడడం జరిగింది. ఆదోని జిల్లా కోసం కుటుంబ సమేతంగా దీక్షలో కూర్చుంటానని చెప్పడం జరిగింది. అందరికీ తెలిసినటువంటి విషయమే. మా మల్లప్పన్న గారికి కొంచెం ఆరోగ్య కారణాల రీత్యా ఆయన టెస్టుల రిపోర్ట్లు కూడా నా దగ్గర ఉన్నాయి. ఒక్కసారి అది కనుక మనం చూస్తే చాలా బాధాకరమైనటువంటి విషయం. కాబట్టి ఒక 10-15 రోజుల్లో ఆయన కూడా సంపూర్ణ ఆరోగ్యంతో వస్తారు. ఆదోని జిల్లా కోసం ఆదోని ప్రజలు కని విరిగని రీతిలో ఒక పెద్ద ఉద్యమం కూడా చేపట్టబోతాడు మా నాయకుడు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఏది ఏమైనా దయచేసి ఆదోని ప్రజలకు ఒక్కటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, జేఏసీ నాయకత్వానికి, ఆదోని నియోజకవర్గ ప్రజలకు, జేఏసీ ఆదోని జిల్లా కోసం జనసేన పార్టీ ఆదోని నియోజకవర్గంలో ఒక్కసారి ఆలోచన చేయండి. ఈరోజు ఏదైతే వైసీపీ చంద్రకాంత్ రెడ్డి అన్న గారు మమ్మల్ని ఈరోజు మాట్లాడాడో, ఈరోజు సూటిగా దీని ద్వారా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు గతంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆదోని జిల్లా చేయాల్సిందే అని కొట్లాడినటువంటి పార్టీ జనసేన పార్టీ. ఆ రోజు కూడా, ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా జిల్లా కావాల్సిందే అని మేము అధికారంలో ఉన్న కొట్లాడుతూ ఉన్నామనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఏది ఏమైనా జేఏసీ నాయకత్వం ఏ పిలుపునిచ్చినా ఇంకొక విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. కర్నూలు పార్లమెంట్ లో ఉన్నటువంటి 7 నియోజకవర్గాల జనసేన పార్టీ ఇన్ఛార్జీలను ఈ శిబిరం దగ్గరికి తీసుకొచ్చి జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ చింతా సురేష్ బాబు గారిని కూడా ఇక్కడికి తీసుకొచ్చి సంపూర్ణంగా మద్దతు తెలియజేయడం జరిగింది. ఏది ఏమైనా మేము ఆదోని జిల్లా కోసం కట్టుబడి ఉన్నాం. ఆదోని జిల్లా కోసం తప్పనిసరిగా జేఏసీ ఏ పిలుపునిచ్చినా మేము పోరాటాలకి సిద్ధంగా ఉన్నామనేటువంటి విషయాన్ని మరొక్కసారి తెలియజేస్తూ, జేఏసీ నాయకత్వం ఏ కార్యక్రమం చేసినప్పటికీ కూడా మాకు గనక సమాచారం ఇస్తే అడుగులో అడుగై ఈ గ్రామంలో ఉన్నటువంటి ఆదోని నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి జన సైనికుల్ని సమన్వయం చేసి మీ ఉద్యమంలో భాగస్వామ్యం అవుతాం, మీ అడుగులో అడిగేస్తామని జేఏసీ నాయకత్వానికి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. నమస్కారం.